బాగా మీది వైరల్ అయింది ఏంటి అంటే షర్ట్ ఇప్పి ఫిజిక్ని చూపించే వీడియోస్ కొన్ని బాగా వైరల్ అయ్యాయి ఇన్స్టాగ్రామ్లో.
అహా! దానికన్నా అవి ఇంకా ఉన్నాయి. Like public challenges.
Public challenges okay, మీ ముగ్గురు డాన్స్ వీడియోస్ ఓకే, మీ సోలో వీడియోస్లో ఎక్కువగా అమ్మాయిలు వాటిని <laughs> మీమ్స్ పేజెస్లోకి తీసుకెళ్ళి.
యాహ్! అచ్చా! నేను చూడలేదయితే.
ఏ దొంగ.
నేను ఇది ఇది తెలుసు. లైక్ ఆహ్, ఛాలెంజ్ ఇచ్చినప్పుడు ఒక అమ్మాయి పుషప్స్ చేసింది. ఆ వీడియో సిక్స్టీ మిలియన్ యూట్యూబ్‌లో వెళ్ళింది.
ఆ! ట్రూ ట్రూ.
హ్మ్.
సో అంటే ఛాలెంజెస్ ఓకే, మీ సోలోగా చేసిన కొన్ని వీడియోస్కి మీమ్ పేజెస్కి కంటెంట్ కూడా వెళ్ళింది.
నేను చూడలేదు.
అంటే చాలా ఎవ- ఎవరబ్బా మహేష్ బాబులా ఉన్నాడు కదా <laughs> అమ్మాయిలు పెట్టడం అండ్ ఇలాంటివి ఎక్కువగా ఫీమేల్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంది మీ ఇన్స్టాలో.
<chuckles> ఓహ్! పర్లేదు.
పర్లేదు కాదు, <laughs> ఫాలోవర్స్లో బాయ్ దానికన్నా ఎక్కువగా ఫీమేల్ ఫాలోయింగ్ ఉంది. ఏమని డిఎమ్స్ చేస్తుంటారు?
అంటే ఎక్కువ చూడను. అప్పుడప్పుడు చూసిన వాటిలో వెల్ విషర్స్‌గానే చెప్తారు. మీరు బాగా చేస్తున్నారు. You have great career, ఇలాగే చేయండి. అండ్ రిప్లైస్ ఇవ్వమని అడుగుతారు. మెయిన్ వెల్ విషర్స్‌గానే చేస్తారు. చాలా బాగా అనిపిస్తది.
ప్రపోజల్స్ వస్తాయి.
ప్రపోజల్స్ అంటే వాళ్ళ ఫీలింగ్ చెప్తారు. అది ప్రపోజ్ అనను.
<laughs>